జరుపుకున్నటకు మీరు ఇస్తున్నటువంటి భాగ్యాన్ని బట్టి తండ్రి మీకు ఎంతగానో వందనాలు, కృతజ్ఞతలు క్రీస్తు నామములో చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. తండ్రి, మొదటి వర్తమానముగా మీ యొక్క మాటలు పలుకుచుండగా తండ్రి మీ యొక్క తోడును మీ యొక్క సహాయాన్ని అనుగ్రహించమని తండ్రి, వినుచున్నటువంటి వారికి విని గ్రహించే భాగ్యాన్ని అనుగ్రహించమని క్రీస్తు నామములో ఈ ప్రార్థన నేడు సమర్పిస్తున్నాను మాకన్న తండ్రి, ఆమేన్. మంచిది. ఈ యొక్క లేఖనాల పరిశోధన సదస్సుకు ముఖ్య వాక్యోపదేశకులుగా విచ్చేసినటువంటి సిబిటి కడప ప్రిన్సిపల్ షడ్రక్ అన్న గారికి, అదేవిధంగా గుంతకల్ సిబిటి ప్రిన్సిపల్ సురేష్ అన్న గారికి, వైస్ ప్రిన్సిపల్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా మన ప్రభువును రక్షకుడైనటువంటి క్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రారంభ అంశముగా దేవుడు మనిషి యొక్క శారీరక ఆత్మీయ ఆరోగ్యముల కొరకు దేవుడు ఏర్పాటు చేసినది ఏది అనేటువంటి అంశం గురించి ఆలోచిద్దాం. మరి మనం ఆలోచిస్తే దేవుడు మనిషిని ఏ విధంగా కలిగించాడో మనం కనుక చూసినట్లయితే ఆదికాండం గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనం. ఆదికాండం గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనం. దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవ ఆత్మ ఆయను. ఒక మనిషి అనగానే రెండిటి కలయికగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. దేవుడు ఏ విధంగా మనిషిని ఒక జీవించేటువంటి ఆత్మగా, చలించేటువంటి మనిషిగా, ఆలోచించేటువంటి ఒక మనిషిగా దేవుడు ఏ విధంగా కలిగించాడు అంటే, మొదటిది ఒకటి నేల నుంచి తీయబడినటువంటి శరీరం, అదేవిధంగా దేవునిలో నుండి వచ్చినటువంటి ఆత్మ. ఈ రెండిటి కలయికే ఎవరు? నరుడు. అంటే ఈ రెండిట్లో ఆత్మ లేకపోతే మరి శరీరం చలించదు, బ్రతికి ఉన్నట్లు కాదు. ఏమంటారు దాన్ని? శవం అంటారు, అంతే కదా. ఆత్మ లేకపోతే చలించలేడు మనిషి. మరి దేవుడు మనిషిని ఈ విధమైన నిర్మాణ శైలిలో దేవుడు కలిగించాడు. ఒకటి, తాను సృజించిన మట్టిలో నుండే, ఆ జిగట మన్నులో నుండే మానవుని దేహాన్ని తీసి, ఇదిగో తనలోని ఆత్మను ఊదుట ద్వారా ఇదిగో మనిషి అనేటువంటి ఒక చలించేటువంటి ఒక ప్రాణిని, జీవాత్మ కలిగినటువంటి నరుణ్ణి చేశాడు. మరి ఈ నరునికి, ఈ మనుషుడికి మరి ఆరోగ్యం కావాలి అంటే దేవుడు భౌతికంగా మనుషులు తమకు పుట్టినటువంటి పిల్లల విషయాల్లో, వారి ఆరోగ్య విషయాల్లో ఎన్నో రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. శానిటైజర్స్ వాడడం మొదలుకొని అనేక రకాలైనటువంటి మెడికేషన్స్ ఫాలో అవుతుంటారు. అనేక రకాలైనటువంటి వైద్యానికి సంబంధించినవన్నీ కూడా అనుసరిస్తూ ఉంటారు. మరి దేవుడు కూడా మనిషిని కలిగించాడు. మరి కలిగించిన మనిషికి ఆ దేహానికి కావలసినవన్నీ కూడా కలిగించాడు. ఆ దేహము ఏ విధంగా ఆరోగ్యం ఉంటుంది, నేను కలిగించినటువంటి ఈ యొక్క మనిషి, ఈ మనిషి ద్వారా రాబోయేటువంటి సంతానం, అంటే నా పిల్లలంతా భూమి మీద ఉన్నారు, వీరి కొరకు నేనేం చేయాలి, వీరి ఆరోగ్యం కొరకు నేనేం చేయాలి, అన్ని దేవుడు ముందుగానే ఆలోచించాడు. మరి వీరి ఆరోగ్యం కొరకు ఏం చేయాలో దేవుడు ఆలోచించి ఏం నేర్పించాడో కనుక మనం చూసినట్లయితే యెషయా గ్రంథము 28వ అధ్యాయము, యెషయా గ్రంథము 28వ అధ్యాయము 23వ వచనం నుంచి, చెవియొగ్గి నా మాట వినుడి, ఆలకించి నేను పలుకున్నది వినుడి, దున్నువాడు విత్తుటకు నిత్యము తన పొలము దున్నునా, అతడు దుక్కి పెల్లలు నిత్యము బద్దలు కొట్టునా. ఇదిగో మనిషి కలిగించినటువంటి దేవుడు, ఇదిగో మనుషులను కలిగించినటువంటి దేవుడు, ఆ మనుషులకు ఏది వారి శరీరాలకు ఆరోగ్యాన్ని కలుగజేశాయో వాటన్నిటిని గూర్చినటువంటి ప్రక్రియను దేవుడు ముందుగానే మానవులకు నేర్పించాడు. అదే దేవుడు వినమంటున్నాడు, మీరు నా యొక్క మాటకి చెవికి వినండి, నేను మీ కొరకు ఏవి ఏర్పాటు చేశానో, మీ ఆరోగ్యాల నిమిత్తం ఏవి కలిగించానో అవన్నీ మీకు చెప్తున్నాను, వినండి అని చెప్తున్నాడు దేవుడు. దున్నువాడు విత్తుటకు నిత్యము తన పొలము దున్నునా అంటే దేవుడు మానవుణ్ణి, మొదటి మానవుడైనటువంటి ఆదాము గారిని కలిగించిన తర్వాత మరి దేనిని ఆదాము గారికి అప్పగించినటువంటి పని ఏంటి? ఏదైనా తోట నుంచి వెళ్ళగొట్టిన తర్వాత నువ్వు ఏ నేల నుండి తీయబడితేవో అదే నేలను సేద్యము చేయుటకు నియమించాడు. అంటే సేద్యం అంటే ఏంటి? వ్యవసాయం. మరి వ్యవసాయాన్ని దేవుడు చేయమని ఆదాము గారికి చెబితే మరి ఆదాము గారి అంతటా ఆదాము గారే చేశారు వ్యవసాయాన్ని. దేవుడు ఆదాము గారికి ఏ విధంగా వ్యవసాయాన్ని నేర్పాడో, మరి ఆదాము గారి ద్వారా వచ్చిన సంతానాలన్నీ వ్యవసాయము ఎవరి దగ్గర నేర్చుకున్నాయో, ఎలా నేర్చుకున్నాయో ఆ క్రమమంతా దేవుడు చెప్తున్నాడు. చూడండి, ముందుగా వ్యవసాయములో చేసేటువంటి పని, దున్నువాడు విత్తుటకు నిత్యము తన పొలము దున్నునా, అతడు దుక్కి పిల్లలు నిత్యము బద్దలు కొట్టునా. అంటే వ్యవసాయములో ఇదిగో మానవుని యొక్క ఆరోగ్యము కొరకు దేవుడు వ్యవసాయాన్ని ప్రారంభిస్తే ఆ వ్యవసాయం ఎలా స్టెప్ బై స్టెప్ చేయాలో కూడా దేవుడు చెప్తున్నాడు. ఏం చేయాలి? మొట్టమొదటి స్టెప్ విత్తనము విత్తుటకు ముందుగా ఏం చేయాలి? పొలము దున్నాలి. అంటే పొలము మొట్టమొదటిగా దున్నాలని ఈనాడు ప్రపంచంలో ఏమని చెప్తారు? రైతే రాజు అంటారు. జై జవాన్ జై కిసాన్. అంటే రైతును మాత్రం గుర్తుపెట్టుకుంటున్నారు, కానీ అసలు రైతుకు వ్యవసాయం నేర్పింది ఎవరు? ఆది మానవుడికి, ప్రారంభ మానవుడికి వ్యవసాయం నేర్పింది ఎవడో మాత్రం సమాజము గుర్తుపెట్టుకోవట్లేదు. ఈనాడు ప్రపంచంలో వ్యవసాయం అంతా, వ్యవసాయాన్ని బట్టే ప్రపంచమంతా బ్రతుకుతుంది. వ్యవసాయం మానేశారనుకోండి, బ్రతకగలుగుతుందా? బ్రతకలేదు. మరి అటువంటి వ్యవసాయాన్ని ముందుగా ఏం చేయాలి? ముందుగా పొలం దున్నాలి. దున్నిన తర్వాత దుక్కి పిల్లలు బద్దలు కొట్టాలి. తర్వాత ఏమంటున్నాడు? అతడు నేల చదును చేసిన తర్వాత, మరి దున్నాలి, దుక్కిన తర్వాత పెద్ద పెద్ద పెళ్ళలు వస్తాయి, వాటిని చదును చేయాలి. మళ్ళీ చదును చేసిన తర్వాత అప్పుడు నల్ల జీలకర్ర చల్లును, తెల్ల జీలకర్ర. అంటే ఇవి విత్తనాల్లో కూడా, వ్యవసాయంలో కూడా ఏమని చెప్తున్నాడు దేవుడు? అంటే చల్లేటువంటి విత్తనాలు ఉన్నాయా? చూడండి, ఆకుకూరలు ఉన్నాయనుకోండి, అవి విత్తుతారా చల్లుతారా? ఆకుకూరలు ఒక తోటకూర, ఒక మెంతి కూర, ఇవి ఒక్కొక్క విత్తనం తీసుకుని విత్తుకుంటా వెళ్ళిపోతారా? ఏం చేస్తారు? చల్లుతారు. తర్వాత కింది వచ్చిన చూడండి, గోధుమలు వరుసగా విత్తును. అంటే కొన్ని రకాల పంటలేమో చల్లేటువంటి ఆహార పంటలు ఉన్నాయి, కొన్ని రకాల పంటలేమో వరుసగా విత్తేటువంటి పంటలు. ఇప్పుడు చూడండి, ఒక మిరప పంట వరుసగా విత్తుతారా చల్లుతారా? వరుసగా విత్తుతారు చాలా మంది. ఒక కంది పంట ఉంది అనుకోండి, చల్లుతారా విత్తుతారా? అంటే కొన్ని రకాల పంటలేమో వాటికి సంబంధించిన విత్తనాలు చల్లాలి, కొన్ని రకాల పంటలకేమో వరుసగా విత్తాలి. మరి ఈ క్రమాన్ని ఎక్కడి నుంచి నేర్చుకున్నారు మనుషులు? ఎక్కడి నుంచి నేర్చుకున్నారు? చూడండి, దాని అంచున ఎవలను తాను ఏర్పరిచిన చేనిలో చల్లును. మళ్ళీ తాను ఏర్పరిచిన చేనులో చల్లును అంటే ఆ చేనులో కూడా సపరేట్ ఉంటాయా? చూడండి, కొన్ని రకాల పొలాలేమో, కొన్ని రకాల నేలలేమో కొన్ని పంటలకు అనువుగా ఉంటాయి, కొన్ని రకాల పంటలేమో కొన్ని రకాల వాటికి అనుకూలంగా ఉంటాయి. చూడండి, ఉదాహరణకి బాగా వేరుశనగ పంట పండాలనుకోండి, ఒక నేల కొద్దిగా ఇసుక మిక్స్ అయ్యి ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎక్కువగా వేరుశనగ వేస్తుంటారు. బాగా రేగడి నేలల్లో, నల్లరేగడి నేలల్లో మిరప లాంటి పంటలు. మీరు ఇంకా తీర ప్రాంతం వెంట చూసుకుంటూ వెళ్ళిపోయారు అనుకోండి, బాపట్ల దగ్గర నుంచి శ్రీకాకుళం వరకు పలాస, ఆ ఇసుక నేలల్లో ఎక్కువగా వేసేది పంటలు ఏంటివి? ఒకటి వేరుశనగ వేస్తారు, రెండోది జీడిపప్పు, జీడి మామిడి తోటలు. అంటే ఒక్కొక్క నేల ఒక్కొక్క పంటను వేయాలన్న జ్ఞానము కూడా ఎవరు నేర్పారు? అంతే కదా. ఎవలను తాను ఏర్పరిచిన చేనిలో, అంటే ఎటువంటి నేలలో ఏ పంట వేయాలో కూడా దేవుడే జ్ఞానం ఇచ్చాడా? చూడండి తర్వాత కింద, దాని అంచున మిరప మొలకలు వేయును కదా. అంటే మరి చివరి భాగాల్లో కూడా ఇప్పుడు కొన్ని రకాలైనటువంటి కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఒక సహజ కంపగా బ్రహ్మజముడు లాంటి చెట్లు నాటుతుంటారు. దేనికి? పొలాల చుట్టూ ఇప్పుడు ఇనుప ఫెన్సింగ్ లేనటువంటి కాలాల్లో చేల చుట్లు, పొలాల చుట్లు ఒక సహజ కంపగా చేలకు ప్రొటెక్షన్గా ఉండడానికి ఏది వాడేవాళ్ళు? బ్రహ్మజముడు, నాగజముడు లాంటి చెట్లు చుట్టూ వాళ్ళ పొలాల చుట్టూ నాటుకునేటువంటి వారు. తర్వాత చూడండి, దేవుడే వాని దేవుడే తగిన క్రమము వానికి నేర్పి ఉన్నాడు. వాని దేవుడే అంటే క్రమ వ్యవసాయములో ఏముండాలి? ఒక ఆర్డర్ ఉండాలి. దున్నకుండా విత్తనాలు విత్తేసామనుకోండి ఏమైపోతాయి? ఆకాశ పక్షులు వచ్చి ఎత్తుకుని వెళ్ళిపోతాయి. అంటే క్రమము కనుక లేదనుకోండి వ్యవసాయంలో, మరి మనిషికి కావలసిన ఆహారం మనిషికి దొరుకుతుందా? మానవులందరికీ ఆహారము ఆరోగ్యం దొరుకుతుందా? మళ్ళీ ఇన్ని రకాల డైట్లు ఉన్నాయి కదా భూమి మీద. మరి ఈ డైట్లన్నీ మరి దేన్ని బట్టి? ముందు అసలు ఆహారం ఉంటే కదా నువ్వు డైట్ పాటించడానికి. అసలు ఆహారమే లేదనుకోండి ఏం డైట్లు ఉంటాయి? అంత కరువే కదా. అంటే దేవుడే, వాని దేవుడే తగిన క్రమము వానికి నేర్పి ఉన్నాడు. అంటే దేవుడు గనక ఈ క్రమాన్ని నేర్పకపోతే మనిషికి ఆరోగ్యం అనేది ఉందా? చూడండి కింది వచనాలు, ఆయన వానికి ఆ పని బోధించుచున్నాడు. ఈనాడు ప్రపంచమంతా వ్యవసాయం చేస్తున్న రైతులను గుర్తుపెట్టుకుంటుంది, కానీ అసలు పని బోధించిన ఆయన వ్యవసాయకర్త, వ్యవసాయానికి మూలమైనటువంటి దేవుని మాత్రం మనిషి పక్కన పెట్టింది, మనిషి పక్కన పెట్టేశాడు. సేద్యగాడు నల్ల జీలకర్ర పదును గల యంత్రము చేత నూర్చడు, బండి చక్రములను జీలకర్ర మీద నడిపింపడు గాని కర్ర చేత నల్ల జీలకర్రను చువ్వ చేత జీలకర్రను దుల్లగొట్టును కదా. మనుషులు గోధుమలు గాలింపగా దాన్ని నలుచుదురా? సేద్యగాడును ఎల్లప్పుడూ దాన్ని నూర్చుచున్నాడు. ఆఖరికి పండిన పంట ఏ విధంగా నూర్చుకోవాలో కూడా దేవుడే చెప్పాడు. అన్ని రకాల పంటలను అన్ని రకాలుగా నువ్వు ఎలా పడితే అలా నూర్చుకోవడం కుదరదు. కుదురుద్దా? కొన్ని రకాల ఇప్పుడు కంది ఉందనుకోండి, బాగా ఎండిన తర్వాత ఏం చేస్తారు? రాళ్ళు పెట్టేసి ఆ రాళ్ళకేసి కొట్టేవాళ్ళు.
మరి అన్ని రకాల పంటలు అలానే కొట్టడం కుదురుద్దా? కుదరదు. కొన్ని నూర్చేటువంటి పద్ధతుల్లో, అంటే పంటల నుండి ఆ గింజలను పక్కకు తీసేటువంటి విధానంలో కూడా దేవుడు ఏ విధంగా నూర్చాలో చెప్తున్నాడు దేవుడు. అంటే మీరు అన్నిటికీ ఒకే విధంగా ఫాలో అయితే మీ ధాన్యం పాడైపోతుంది. దేనికి దానే సపరేట్గా నూర్చేటువంటి క్రమం పెట్టాడు దేవుడు. ఎల్లప్పుడూ అతడు బండి చక్రమును గుర్రములను దాని మీద నడిపించుచున్నాడు, దాన్ని నలుపడు కదా. జనులు సైన్యములకు అధిపతియగు యెహోవా చేత దాన్ని నేర్చుకొందురు. ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే. ఎవరు అనుగ్రహిస్తున్నారు? ఈనాడు మనిషి వ్యవసాయ రంగంలో ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీ, పూర్వము వస్తున్నటువంటి సాంప్రదాయ పద్ధతులకు స్వస్తి పలికి ఒక హైబ్రిడ్ విత్తనాలు రావడం కానివ్వండి, వ్యవసాయంలో డ్రిప్ ఇరిగేషన్, రకరకాల ఇరిగేషన్ మెథడ్స్ రావడం కానివ్వండి, ఎలా వస్తున్నాయి? వీరి సొంత తెలివితేటల చేతన ఎలా వస్తున్నాయి? జనులు సైన్యముల అధిపతియగు యెహోవా చేత దాన్ని నేర్చుకొందురు. అంటే దేవుడే నేర్పుతున్నాడా? అధిక బుద్ధియు ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు. అంటే ప్రతి అభివృద్ధి వెనక, ప్రతి దాని అభివృద్ధి వెనక ఉన్నటువంటిది ఎవరిది? ఎవరి మైండ్ ఉంది? ఎవరి శ్రమ ఉంది? అంటే అన్నిటికీ కారణం దేవుడే. అంత అభివృద్ధి పొందడానికి కారణం దేవుడే. మరి దేవుణ్ణి మర్చిపోయి సమాజం దేవుని పక్కన పెట్టేసింది. కాబట్టి ప్రియమైన వారలారా, దేవుడు మనిషి యొక్క శారీరక ఆరోగ్యము కొరకు ఏం చేశాడు? ఇదిగో భౌతిక సంబంధంగా నీ శరీరానికి ఏవి అవసరమో ఆ పంటలన్నీ నీ శరీరానికి అందాలి అంటే, ఆహారం అందాలి అంటే ఇదిగో వ్యవసాయం చేయాలి. ఆ వ్యవసాయాన్ని నేర్పింది దేవుడే. మరి వ్యవసాయం నేర్పినటువంటి దేవుడు ఇదిగో శరీరాలను మీరు ఏం చేయాలి? మీ శరీరాలను ఆరోగ్యంగా ఉంచుకోవాలి. ఈనాడు చూడండి, మరి దేవుడు కలిగించిన వాటి అన్ని తింటున్నా కూడా ఆరోగ్యంగా ఉంటున్నారా? మనిషి దేవుడు చేసి చెప్పినటువంటి వ్యవసాయాన్ని చేస్తున్నాడు, వ్యవసాయము ద్వారా ఫలాలను తింటున్నాడు, ఆహారాన్ని తింటున్నాడు, అయినా ఆరోగ్యం ఉంటుందా? ఆరోగ్యం ఉంటుందా? ఎందుకు అనేక రోగాల బారిన పడిపోతున్నారు? ఏం చేసుకున్నాడు మనిషి? తన దేహాన్ని, దేవుడిచ్చినటువంటి దేహాన్ని, దేవుడిచ్చినటువంటి ఆత్మను మనిషి ఏం చేశాడు చూడండి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 7వ అధ్యాయము కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 7వ అధ్యాయము మొదటి వచనం. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసుకుందాము. అంటే దేవుడు మనిషికి ఆరోగ్యము కొరకు ఆహారాన్ని ఇస్తే ఆహారాన్ని తింటున్నటువంటి మనిషి ఏం చేస్తున్నాడు? దేవుడిచ్చిన దేహాన్ని అదేవిధంగా దేవుని ఆత్మ పాలిభాగమై ఉన్న తనలో ఉన్న ఆత్మని, ఈ రెండింటిని మనిషి ఏం చేస్తున్నాడు? కల్మషము చేస్తున్నాడు. అంటే అనారోగ్యం పాలు చేస్తున్నాడా? అంతే కదా. కల్మషం అంటే ఏంటి? బాగా ప్యూర్గా ఉన్న వాటర్లో ఏదైనా ఒకటి విష పదార్థం లాంటిది వేసామనుకోండి, ఏమైపోతాయి నీళ్ళన్నీ? కల్మషం. బాగా ఉన్నటువంటి పాలలో ఏమైనా ఒకటి వేయకూడని పదార్థం వేసామనుకోండి, మొత్తం విరిగిపోతాయి. ఉపయోగపడతాయా? ఉపయోగపడవు. అదేవిధంగా దేవుడు ఇచ్చినటువంటి శరీరము, ఆత్మ, ఈ రెండింటిని మనిషి ఏం చేస్తున్నాడు? సమస్త కల్మషముతో నింపుతున్నాడు. సమస్త కల్మషాలతో నింపి వాటిని అనారోగ్య పాలు చేస్తున్నాడు. మీరు ఆరోగ్యంగా ఉండండి అని దేవుడు చెబితే మరి శరీరానికి అనారోగ్యం తెస్తున్నారు. దేవుడు చేసినటువంటి ఆ దేవుడి నుంచి వచ్చిన ఆత్మకు కూడా అనారోగ్యం. ఎక్కడి నుంచి వస్తుంది ఈ అనారోగ్యం? చూడండి, గలతీలకు రాసిన పత్రిక, గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనం. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేవనగా జారత్వము, అపవిత్రత్వ, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. దేని వలన మరి దేవుడు కలిగించినటువంటి శరీరానికి ఆత్మకు కల్మషం అంటుకుంటుంది? ఈ రెండు ఎందుకు అనారోగ్యాల పాలైపోతున్నాయి? ఎందుకు వీటికి స్వస్థత లేకుండా పోతుందంటే దేనిని బట్టి? ఇదిగో చేస్తున్న శరీర కార్యాలను బట్టి. అవే పాపాలు. ఈ పాపాల వలన ఏం చేస్తుంది? ఇదిగో లిస్ట్ చెప్పాడు ఇక్కడ పౌలు గారు దేవుని సంఘానికి. మరి ఈ పాపాల వలన ఏం కలుగుతుంది? కల్మషం కలుగుతుంది. ఏంటంటే శరీరంతో కదా చేసేది, మరి ఆత్మ ఎలా కల్మషం అయిపోతుంది?
మరి రెండింటి కలయిక కదా. మరి శరీరం ఒక్కటి చేస్తే మరి ఆత్మ ప్రమేయం లేకుండా చేస్తుందా? ఆత్మ ప్రేరేపణ లేకుండా జరుగుతున్నాయి శరీర కార్యాలు? లేదు కదా. యేసుక్రీస్తు వారు అంటారు, నీ శిష్యులు చేతులు కడుక్కొనకుండా భోజనం చేస్తున్నారు. ఎందుకంటే చేతులు కడుక్కోవడం కాదయా, అది బహిర్భూమిలో విడవబడుతుంది. మీ హృదయములో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి పాపాల వలన మీరేం చేయబడతారు? అపవిత్ర అనేది ఎక్కడి నుంచి వస్తుంది? చేసేటువంటి కార్యాల వలన. అంటే మానవుని యొక్క దేహానికి, మానవుని యొక్క ఆత్మకు ఈ రెండింటికి కల్మషం వచ్చింది, అనారోగ్యం వచ్చింది. దేని వల్ల వస్తుంది? ఇదిగో మనిషి తనంతట తాను తెచ్చుకుంటున్నాడు. మరి మనిషి తనంతట తాను తెచ్చుకొని అనేక రకాలైనటువంటి పాపాలకు లోనవుతూ ఇటు శరీరానికి ఇటు ఆత్మకును రెండిటికి కల్మషాన్ని అంటించేస్తున్నాడు. మరి వీటికి ఆరోగ్యం కావాలి కదా. మరి కల్మషంతోనే అపవిత్రతోనే ఉండిపోయాయనుకోండి, పరలోక రాజ్యాన్ని చేరుకోగలుగుతా? పరలోక రాజ్యం ఎటువంటిది? దేవుడు ఎటువంటి వాడు? దేవుడు తన క్యారెక్టరిస్టిక్స్ గురించి చెప్పుకుంటే ఏమని చెప్పాడు? నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండండి. అంటే దేవుని యొక్క స్వభావం ఎటువంటిది? ఆయన స్వభావమే పరిశుద్ధత. ఆయనలో ఎటువంటి కల్మషం లేదు. మరి కల్మషం లేనటువంటి దేవుడు ఉన్న లోకానికి మనం వెళ్ళాలంటే మనము కూడా భూమి మీద ఏ విధంగా ఉండాలి? కల్మషం లేని వారుగా ఉండాలి. ఆ పరలోక పట్టణం ఎటువంటిది చూడండి, ప్రకటన గ్రంథము 18వ అధ్యాయము 20వ వచనం. పరలోకమా, పరలోకమా పరిశుద్ధులారా. అంటే పరలోకములో ఎవరున్నారు అంటే తండ్రి పరిశుద్ధుడే, యేసు ప్రభు వారు ఏ కల్మషం లేని పరిశుద్ధుడే, పరిశుద్ధాత్మ అంటే పేరే పరిశుద్ధాత్మే, దేవదూతలు కూడా పరిశుద్ధమైనవే. పరిశుద్ధ దూతల సభలో అంటాడు. అంటే దూతలు పరిశుద్ధమే, దేవుడు పరిశుద్ధమే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడే, పరిశుద్ధాత్మ పరిశుద్ధుడే. అంటే ఆ లోకమంతా ఏంటి పరలోకము? అది పరిశుద్ధ లోకం. మరి పరిశుద్ధ లోకములో ఇది అనారోగ్యంతో వెళ్ళిపోతాను, అపవిత్రతతో వెళ్ళిపోతాను అంటే కల్మషంతో వెళ్ళిపోతానంటే వెళ్ళిపోగలుగుతామా? ఒక చిన్న కల్మషం ఉండబట్టే ఒక దేవదూతను దాని సైన్యాన్ని ఏం చేశాడు? అక్కడి నుంచి తరిమేశాడు. మనసులో అనుకునింది, మహోన్నతుని సింహాసనము కంటే నేను ఎక్కువగా సింహాసనం వేసుకోవాలి. అపవిత్రత కలిగింది, కల్మషం కలిగింది. ఇదిగో కల్మషముతో ఉండున్న దేవదూత వాని సమూహం అంతా ఇక్కడ ఉండడానికి అంటే అపవిత్రతకు ఇక్కడ చోటు లేదు, కల్మషానికి ఇక్కడ చోటు లేదు. మరి ఎలా పోగొట్టుకోవాలి? చూడండి, ముగించేసుకుందాం.
హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణము ఆత్మ, ప్రాణం అంటే లేవీకాండంలో ఉంటుంది, మీ దేహమునకు ప్రాణమేది? రక్తము. అంటే ప్రాణం అంటే ఏంటి ఇక్కడ? దేహము, శరీరము. శరీరము ఆత్మ, శరీరమును ఆత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. ఇక్కడ అపవిత్రత దేనికి దేనికి ఉంది? ఇటు శరీరానికి అపవిత్రత ఉంది, ఇటు ఆత్మకు అపవిత్రత ఉంది. అపవిత్రత పోగొట్టాలంటే అనారోగ్యం ఇప్పుడు సపోజ్ మనకి ఏదైనా అనారోగ్యం వచ్చిందనుకోండి, ఒక జ్వరం వచ్చిందనుకోండి, లేదా ఒక అవయవానికి అనారోగ్యం వచ్చిందనుకోండి, దానికి సంబంధించిన వైద్యం చేసుకుంటామా లేదా? అంతే కదా. ఒక మెడిసిన్ ఇచ్చాడు అనుకోండి డాక్టరు, సపోజ్ తలనొప్పి అని మెడిసిన్ ఇచ్చాడు. ఆ మెడిసిన్ ఏ అవయవం వరకు పనిచేస్తుంది? తల వరకు, అంతే కదా. తలనొప్పి పోగొట్టడానికి ఆ వైద్యం పనిచేస్తుంది, ఆ మెడిసిన్ చేసేటువంటి పని అది. మరి ఇక్కడ అపవిత్రత, అనారోగ్యం అనేది వేటి వేటికి ఉంది? ఇది కేవలం ఒక అవయవానికి సంబంధించింది కాదు, ఒక అవయవానికి పరిమితి అయింది కాదు, పూర్తిగా దేహమంతా దేంట్లో ఉంది? అనారోగ్యంలో ఉంది. ఇటువైపు ఆత్మ అంతా అనారోగ్యంలో ఉంది. ఈ రెండిటికి కలిగిన రోగాన్ని పోగొట్టాలంటే, వీటికి ఆరోగ్యం రావాలంటే అక్కడికి వెళ్ళగలిగే మెడిసిన్ అయి ఉండాలి. శరీరం అంతా పనిచేసగలిగే మెడిసిన్ అయి ఉండాలి, ఆత్మ అంతా పనిచేయగలిగే మెడిసిన్ అయి ఉండాలి. ఆ మెడిసిన్ ఏది? ఎక్కడికి వెళ్ళిపోగలిగే శక్తి ఉంది దేవుని వాక్యానికి? ఎక్కడికి వెళ్ళిపోతుంది? ప్రాణాత్మలను కీళ్లను మూలకను విభజించినంత మట్టుకు దూరుచు. ఏ మెడిసినే దూరగలుగుతుందా? ఏది కూడా వెళ్ళలేదు, ఏది కూడా పవిత్రపరచలేదు, ఏది కూడా ఆరోగ్యాన్ని ఇవ్వలేదు. కేవలం దేవుని వాక్యం మాత్రమే. దేవుని వాక్యం మాత్రమే ఏమి ఇవ్వగలుగుతుంది? దేవుని వాక్యం మాత్రమే ఏమి ఇవ్వగలుగుతుంది? అటు శరీరానికైనా ఇటు ఆత్మకైనా ఆరోగ్యము కావాలంటే దేవుని వాక్యం వలనే సాధ్యము. అందుకంటాడు యాకోబు రాసిన పత్రిక 1:21లో ఏం చేయాలి మీరు? విర్రవీగుచున్న సమస్త కల్మషమును సమస్త, చూడండి ఆ వచనం చూడండి, యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వచనం. అందుచేత సమస్త కల్మషం అంటే నీ దేహానికి పట్టింది కల్మషం, నీ ఆత్మకు పట్టింది కల్మషం. ఈ కల్మషాలు పోవాలంటే విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి, అంటే నాటబడ్డం అంటే ఒక మొక్క మనం అలా పెట్టేస్తామా, నాటుతామా? ఊరికి అలా పెడితే ఏ మొక్క కూడా బతకదు. బతకాలంటే బాగా లోపల ఉన్న మన్ను తీసి నాటాలి గట్టిగా. నాటబడి దేవుని వాక్యం కూడా మనలో నాటబడాలి. మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడు. ఎప్పుడు నీకు ఆరోగ్యం కలుగుతుంది? నీ శరీరానికి పట్టినటువంటి కల్మషము, నీ ఆత్మకు పట్టిన కల్మషము, ఈ అనారోగ్యము నుంచి ఎప్పుడు విడుదల పొందుతావు? ఇదిగో దేవుని వాక్యమును సాత్వికముతో అంగీకరించినప్పుడు. మీరు విను మాత్రం వారమై ఉండకూడదు, విన్నదాన్ని పాటించేవారై ఉండాలి. అప్పుడే దేవుడు ఆరోగ్యాన్ని మనకు కలుగజేస్తాడు. ఎలా కలుగజేస్తుంది దేవునికి? ఇప్పుడు చూడండి, దేవుని ఆజ్ఞలు ఎన్నో ఉన్నాయి బైబిల్లో. నమ్మి బాప్తీసం పొందండి అనుకోనండి అన్నాడు దేవుడు. మరి బాప్తీసం పొందకుండా ఉంటే, ఆజ్ఞను పాటిస్తే, ఆజ్ఞను అంగీకరిస్తేనే నీకు స్వస్థ. ఆజ్ఞను అతిక్రమిస్తే పాపమే కదా, అనారోగ్యమే కదా. మరి ఇన్ని ఆజ్ఞలు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో, మనం ఏ ఆజ్ఞను పాటిస్తున్నాం? మనకున్న అనారోగ్యాలను తీసివేయగలుగుతున్నామా? దేవుడిచ్చింది మన అనారోగ్యాన్ని తీసివేసుకోవడానికి ఇదిగో తన వాక్యాన్ని మనకిచ్చాడు దేవుడు. మనిషి యొక్క శారీరక ఆత్మీయ అనారోగ్యాలను తీసివేయడానికి దేవుడు ఇచ్చినటువంటిది ఏంటంటే మనకు శక్తి గల వాక్యాన్ని ఇచ్చాడు, ఆయన ఆజ్ఞలను ఇచ్చాడు. వాటిని మనం అనుసరించాలి. అనుసరిస్తున్నామా? బాప్తీసం తీసుకోమంటే క్రిస్మస్ కంటారు, క్రిస్మస్ తర్వాత జనవరి కంటారు, జనవరి తర్వాత మళ్ళీ ఈస్టర్, మళ్ళీ ఆ మూడు పండగలు పోతే మళ్ళీ లేవు ఇంకా అని ఎన్నిసార్లు రౌండ్ అవుతూనే ఉంటాయి, ఇంకా సర్కిల్ తిరుగుతూనే ఉంటాయి. అలాగే మన వ్యక్తిగత జీవితంలో ఇదిగో మనం దేంట్లో తప్పిపోతున్నాము, ఏ ఆజ్ఞ విషయంలో తప్పిపోతున్నాము అది మనకు తెలుసు. మనకు తెలిసినప్పుడు మనం ఏం చేయాలి? ఇదిగో దాన్ని విడిచిపెట్టి ఇదిగో దేవుని వాక్యం ఇలా చెప్తుంది, దేవుని వాక్యానికి లోబడితే, ఆ మెడిసిన్ మనం జాగ్రత్తగా అంగీకరిస్తే ఇదిగో మనకు ఆరోగ్యం కలుగుతుంది, మనకున్న అనారోగ్యం పోతుంది. మరి అనుసరిస్తున్నామా? ఎన్నో ఆజ్ఞలు ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. ఇప్పుడు శరీర కార్యాలు అని చెప్పాం, వాటన్నిటి నుంచి ఏదో ఒక దాంట్లో మనం తప్పిపోతున్నామా? ఇంకా అనారోగ్య స్థితిలో ఉంటున్నామా? అన్నీ మనం ఏం చేయాలి? మనల్ని మనమే విమర్శించుకుని యెడల తీర్పు పొందాం. ముందు మనల్ని మనం చెక్ చేసుకోవాలి. ఇదిగో వాక్యం ముందు మన జీవితాలను పెట్టుకొని, ఇదిగో ఈ మెడిసిన్ ముందు మనం పెట్టుకొని, ఏది మనలో దేవునికి విరోధమైంది ఉంది, దేవుని యొక్క వాక్యానికి విరోధమంగా ఉంది అని మనం ఆలోచించుకుని ఏం చేయాలి? ఆ వాక్యానికి లోబడితే, ఆ ఆజ్ఞకు లోబడితే మన జీవితాలు ఆరోగ్యకరంగా మారిపోతాయి. పరిశుద్ధకరంగా మన దేహం మారిపోతుంది, మన ఆత్మ మారిపోతుంది. తద్వారా ఎక్కడికి వెళ్తాం? పరిశుద్ధ పట్టణమైన ఆ పరలోకానికి వెళ్తాం. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ గలటువంటి మాకన్న తండ్రి, ఈ యొక్క రాత్రికాల వేళ తండ్రి, మొదటి సందేశముగా తండ్రి, మీరు మా యొక్క దేహానికి ఆత్మకు ఏవి ఆరోగ్యము కొరకు ఏర్పాటు చేశారంటే తండ్రి, మీ యొక్క ఆజ్ఞలు, మీకు వాక్యాన్ని మాకు ఇచ్చారు తండ్రి. మీకు వాక్యానికి లోబడటం ద్వారా మా శరీరానికి మా ఆత్మకు ఉన్నటువంటి సమస్త కల్మషము తీసివేసేటువంటి శక్తిని ఇచ్చారు తండ్రి. మేము అటువంటి అమూల్యమైనటువంటి మీ యొక్క ఆజ్ఞలకు కట్టడలకు లోబడి మా జీవితాలను ఆరోగ్యకరంగా పవిత్రంగా చేసుకుని మీరున్న లోకానికి చేరుకునే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని, దైవదాసులు తండ్రి ముఖ్య వాక్యోపదేశాన్ని అందించుండగా తండ్రి మీరే తోడుగా ఉండి నడిపించమని క్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థన మనల్ని నేడు సమర్పిస్తున్నాను మాకన్న తండ్రి, ఆమేన్.